సో మనం ఇప్పుడు పోస్ట్ పోల్ పీరియడ్లో ఉన్నాము. కౌంటింగ్కి సిద్ధమవుతున్నాము. Counting day and then post counting బందోబస్తు చాలా పకడ్బందీగా వేయడం జరుగుతుంది. So as until now poll day వరకు కూడా అండ్ పోస్ట్ పోల్ కూడా మన సిబ్బంది అందరూ కూడా చాలా ప్రొఫెషనల్ కమిట్మెంట్తో పనిచేయడం జరిగింది. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మనం ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ ఫ్రీ పోల్స్ చేయడం జరిగింది. అండ్ దానికి కోఆపరేషన్ ఇచ్చిన అందరూ రాజకీయ నేతలకి, పార్టీ క్యాడర్స్కి అండ్ ప్రజలందరికీ కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలానే పోస్ట్ పోల్ పీరియడ్ కూడా శాంతియుతంగా గడిచి అలా కౌంటింగ్కి అన్ని రకాలుగా మేము ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. లా అండ్ ఆర్డర్ బద్దంగా, అడ్మినిస్ట్రేటివ్ బద్దంగా ఆల్ ప్రికాషనరీ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందులోని పార్టే ఇది మాక్ డ్రిల్ ఈరోజు చూసారు మీరు. అదే రకంగా చాలా వరకు బైండ్ ఓవర్స్ కానీ, రౌడీ షీట్స్ ఓపెన్ చేయటం కానీ, ప్రివెంటివ్ అరెస్ట్ చేయటము, ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. మాకు కౌంటింగ్ డే కానీ పోస్ట్ కౌంటింగ్ కానీ ఎటువంటి వైలెన్స్, చిన్న ఇన్సిడెంట్ ఆఫ్ వైలెన్స్ కూడా జరగడానికి వీల్లేదు. సో ఎవరైనా అటువంటి ర్యాలీస్ కానీ, victory rallies and bike rallies and crackers, ఇవన్నీ, petrol, use of loose petrol, ఇవన్నీ కూడా ఈసారి నిషేధించడం జరిగింది. మాకు డైరెక్ట్గా Chief Electoral Officer, CS sir, DG sir అందరి దగ్గర నుండి కూడా we have got instructions, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So counting day, post counting ఎటువంటి వైలెన్స్కి కూడా తావులేదు. ఎవరైనా కానీ వైలెన్స్లో ఇండల్జ్ అవుతున్నా, దాన్ని కోసం ప్లాన్ చేస్తున్నారని, ఇన్స్టిగేట్ చేస్తున్నారని తెలిసిందంటే మాత్రం 100% నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతాయి. సో మా తరపున మేము కంప్లీట్గా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, కంప్లీట్గా తయారై ఉన్నాము. Even during poll day preparations, force అటు ఇటు డిస్పర్స్ అయి ఉంది. బట్ ఇప్పుడు కౌంటింగ్కి, పోస్ట్ కౌంటింగ్కి మాత్రం ఫోర్స్ అంతా మా దగ్గర ఉంది అండ్ అడిషనల్ ఫోర్స్ కూడా వచ్చింది. సో ఎవరు కూడా ఎటువంటి వైలెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే రకంగా ఎటువంటి స్టెప్స్ కూడా చేయడానికి లేదు. అండ్ అన్ని రకాలుగా మేము ప్రజల నుండి కోఆపరేషన్ కోరుతున్నాం. Thank you. 3 layer security ఉందండి. So paramilitary forces, central paramilitary forces ఉంటారు, సేమ్ స్టేట్ ఆర్మ్ పోలీస్ ఉంటుంది అండ్ లోకల్ పోలీస్ కూడా ఉంటారు. సో we have, మేము కాన్సర్టినా కాయిల్స్ తెచ్చుకున్నాము. అన్ని రకాలుగా చాలా గట్టి బ్యారికేడింగ్ చేస్తున్నాము. ఎంట్రీ is into Bhimavaram ఆ రోజు ఓన్లీ ఫర్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్స్ వరకు మాత్రమే ఉంటుంది. అవుట్ సైడర్స్ ఎవరు కూడా ఇక్కడ చుట్టుపక్కల రావడానికి లేదు. మొత్తం మన జిల్లాలో 6,000 పైన బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది.